ఈ రోజాలు గురించి తెలుసుకుంటే మీ లైఫ్లో మీరు ఎప్పుడు ఈ రోజాలను వదిలిపెట్టరు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాతు వస్సలాము అలా రసూలిల్లాహిల్ కరీం. అమ్మా బాద్. అయ్యుమల్ బీద్. అయ్యుమ్ అంటే రోజులు, అల్ బీద్ అంటే తెల్లటి ప్రకాశవంతమైన అని అర్థం. హిజ్రీ నెలలో పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీలలో చంద్రుడు అత్యంత ప్రకాశంగా ఉంటాడు. అందుకే ఆ రోజులను తెల్లటి రోజులు అంటారు. ఇవి ఖురాన్లో ఉన్నాయా అంటే ఖురాన్లో ప్రత్యేకంగా ఈ మూడు తేదీల గురించి ప్రస్తావించలేదు. కానీ సున్నత్ హదీసుల ద్వారా ఈ ఉపవాసం ఏర్పడింది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా తెలియజేశారు, ఎవరైనా ప్రతి నెల మూడు రోజులు ఉపవాసం చేస్తే తన జీవితాంతం ఉపవాసం చేసినట్లు. సహీ ముస్లిం రిఫరెన్స్. మరొక హదీస్లో పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీలలో ఉపవాసం చేయమని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మాకు ఆదేశించారని తెలియజేశారు. సునన్ నిసాయి. అబూ హురైరా రదియల్లాహు అన్హు గారి కథనం ప్రకారం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నాకు ప్రతి నెల మూడు రోజులు ఉపవాసం చేయమని సలహా ఇచ్చారు. సహీ బుఖారీ రిఫరెన్స్. అంటే ఈ ఉపవాసానికి బలమైన స్పష్టమైన సాక్ష్యం ఉంది. ఈ సున్నత్ ఎప్పుడు ప్రారంభమైందో తెలుసుకుందాం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలం నుంచే ప్రారంభించబడింది. సహాబాలు పాటించారు, తాబేయన్లు పాటించారు, నాలుగు మజ్హబ్ పండితులు పాటించారు. ఇది అతి పాత నిరంతరంగా కొనసాగుతున్న సున్నత్. చంద్రుడు పూర్తిగా ప్రకాశించే రోజులు, ప్రకాశం, పవిత్రత, హృదయం పరిశుద్ధత, అంతర్గత వెలుగు. నెల మధ్యలో ఉపవాసం, మనుషులు బిజీగా అవుతారు. ఈ ఉపవాసం ద్వారా మనసు తిరిగి దేవుని వైపుకు తిరుగుతుంది. నెల మధ్యలో చేసే ఉపవాసం ఆకలి నియంత్రణ, మెదడు ప్రశాంతత, శరీర శుద్ధి.
ఉంది.
ఒక రోజు ఉపవాసం పది రోజుల పుణ్యాన్ని ఇస్తుంది.
ఒక
మూడు రోజులు ముప్పై రోజుల పుణ్యాన్ని ఇస్తుంది. పన్నెండు నెలలు మూడు వందల అరవై రోజుల పుణ్యాన్ని ఇస్తుంది. అంటే ఒక సంవత్సరం. ఇది అల్లా కరుణ. పండితుల అభిప్రాయం, మాలికి, షాఫీ, హన్బలి పండితులు దాదాపు తప్పనిసరి సున్నత్ అని పేర్కొన్నారు. హన్ఫీ పండితులు మూడు రోజులు ఏవి అయినా సరే కానీ పదమూడు, పద్నాలుగు, పదిహేను అత్యుత్తమం అని తెలియజేశారు. ఇమాం ఇబ్న్ తైమం గారు అనివార్యంగా పాటించండి, కోల్పోవద్దు అని తెలియజేశారు. నియత్ ఎలా ఉండాలంటే మనసులో ఇలా అనుకోండి, అయ్యముల్ బీద్ సున్నత్ ఉపవాసం చేస్తున్నాను అని మనసులో అనుకుంటే సరిపోతుంది, నోటితో చెప్పాల్సిన అవసరం లేదు. మూడు రోజులు వరుసగా తప్పనిసరా అంటే కాదు, వరుసగా చేస్తే మంచిది, విడిగా చేసినా సరిపోతుంది. ఏ రోజు మిస్ అయితే మరొక రోజున చేయవచ్చు. ఎవరు ఈ ఉపవాసానికి మాఫీ అవుతారు అంటే చేయాల్సిన అవసరం ఎవరికి లేదంటే నిఫాస్, హైస్ మహిళలు, అనారోగ్యంతో ఉన్నవారు, ప్రయాణంలో ఇబ్బందిగా ఉన్నవారు. ఉపవాసం ఎలా చేయాలి? ఫజ్రుకు ముందు సహర్, ఫజ్ర్ నుండి మగరీబ్ వరకు ఉపవాసం, మగరీబ్ తర్వాత ఖర్జూరం నీటితో ఇఫ్తార్. అంతేనండి, సాధారణ ఉపవాసం ఎలా ఉంటామో అలాగే. శాస్త్రీయ లాభాలు: మెదడు స్పష్టత, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, కొవ్వు తక్కువ అవుతుంది, శరీర శుద్ధి, స్థాయి నియంత్రణ.
చక్కెర
అయ్యుమల్ బీద్ ఉపవాసం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నిరంతరం చేసిన సున్నత్, పెద్ద పుణ్యాలు కలిగిన ఆచరణ. నెలలో మూడు రోజులు సంవత్సరం మొత్తం పుణ్యం, హృదయం ఆత్మను శుద్ధి చేస్తుంది, శరీరానికి అద్భుత లాభాలు, సత్పురుషుల అలవాట్లు. ఇది ఇస్లాంలో ఉన్న అత్యంత అందమైన, సులువైన ప్రతిఫలమిచ్చే ఉపవాసం.
ప్రతి. మీకు నా వీడియోస్ నచ్చి.